శ్యామల, శ్యామల వెళ్ళిపోకు.
మీ పార్టీకో దన్నం, మీకో దన్నం.
నాకెందుకమ్మా దండం పెడతావు? నీ చేత ఈ ప్రభుత్వంపై దండయాత్ర చేపిస్తా.
ఈ వయసులో కాశీయాత్రకు వెళ్తానేమో కానీ నాకు ఈ దండయాత్రలు వద్దన్నా.
ఇలా చెప్తే వర్కౌట్ కావట్లేదు, సెంటిమెంట్తో కొడతావు. అన్నా అన్నావు, ఈ అన్నని వదిలేసి వెళ్ళిపోతావా తల్లి?
సొంత చెల్లె నిన్ను వదిలేసింది, నేనేదో మాట వరుసగా అన్నా అన్నాను, దీంట్లో ఏముంది?
దాంట్లో ఏం లేదు తల్లి, నీ అవసరం మాత్రం పార్టీకి చాలా ఉంది.
నా అవసరం ఏముందన్నా, చాలా మంది ఉన్నారు కదా. రోజా లేదా, విడదల రజనీ లేదా?
వాళ్ళ టైం అయిపోయింది, వాళ్ళకంటే నువ్వే అందంగా ఉన్నావు.
అందంతో పార్టీకేం సంబంధం అన్నా?
మన పార్టీ పనితీరే ఇంత. ఫస్ట్ అందంతో ప్రజల్ని అట్రాక్ట్ చేపిస్తాం, ఆ తర్వాత ఈ ప్రభుత్వం మీద అటాక్ చేపిస్తాం.
ఏదో యాంకరింగ్ చేసి తలెత్తుకుని బతికేదాన్ని, మీ పార్టీలోకి వచ్చి తల దించుకుని బతుకుతున్నా.
ఆ బోరుగడ్డ అనిల్కి ఫోన్ చేయరా.
వాడు లేడన్నా,
పోయాడా?
జైలుకి పోయాడన్నా.
నాకు కానీ నా పార్టీకి కానీ సపోర్ట్ చేసేవాళ్ళు వెనక ముందు అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా జైల్లోకి పోతారు. బాబు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద అరవమంటే చాలు గవ్వని అరుస్తాడు.
అప్పుడు అరిచారు కాబట్టి ఇప్పుడు జైల్లో అర్పిస్తున్నారన్న వాడిని.
నేను గంట టైం ఇస్తే అందరు లేపేస్తా అన్నాడు.
అందుకే అన్న ఇప్పుడు గంట గంటకు వాడిని నిద్ర లేపి మరీ కొడుతున్నారు.
అందరికంటే వాడికైనా తక్కువ పేమెంట్ ఇచ్చాను, రోజుకు ఒక ఫుల్ ఇచ్చేవాడిని, అది దిగేదాకా మురిగేవాడు.
ఎంత ఇచ్చేవారన్న? అందుకే అన్న ఇప్పుడు కింద నుంచి దింపుతున్నారు వానికి జైల్లో. స్టేడియంలో ధోని సిక్స్ కొడితే ఆడియన్స్ ఎట్లా అరుస్తారో మనోడు స్టేషన్లో అట్లా అరుస్తున్నాడు అన్న. మొత్తానికి మన బోరగడ్డ అనిల్ని మాత్రం ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నారు అనుకో. తిట్టించి కొట్టించా.
ప్రూఫ్ ఉందా?
కాల్ రికార్డ్స్ ఉన్నాయంట అన్న, త్వరలో లీక్ అవుతున్నాయి.
ఈ సజ్జలో ఒకడు అనిల్ ఫోన్ చేయగానే అన్న మాట్లాడతానని చెప్పేసి ఫోన్ నాకు ఇచ్చేవాడు. ఇప్పుడు అందరూ కలిసి నన్ను నాకు ఇచ్చేస్తున్నారు. ఆ డ్రోన్ షో చూసిన కానించి నేను తలకిందులు అయిపోతున్నాను రా. ఎలా వస్తాయి ఈ ఐడియాసు?
అలా అభివృద్ధి చేసే వాళ్ళకి, ప్రజలకు మంచి చేయాలనుకునే వాళ్ళకి మంచి ఐడియాస్ వస్తాయి అన్న. అవి సూపర్ హిట్ అవుతాయి. అమరావతి డ్రోన్ షో లాగా పున్నమి ఘాట్లో నిండు పున్నమి చంద్రుడిలాగా చంద్రబాబు నాయుడు గారు చూస్తుండగా అమరావతిలో ఆకాశంలో కన్నుల పండుగలాగా జరిగిందన్న ఆ డ్రోన్ షో.
వాళ్ళందరికీ కన్నులు పండగేమో కానీ నా కళ్ళు మండిపోతున్నాయిరా.
మండిపోతే మరి మనం అలాంటివి చేయలేము, చేస్తే చూసి ఓర్వలేము.
ఆకాశంలో అద్భుతాలు చేస్తే మనం భూమి మీద అద్భుతాలు చేయలేదా?
చేసావుగా. క్యాసినోలు, గంజాయి, డ్రగ్స్, చిన్న కోడి కత్తిని పెద్ద ఇష్యూ చేయడం, ఆ రబ్బర్ రాయి వచ్చి కరెక్ట్గా నీ తలకే తగలటం, అబ్బో మామూలుగా చేసావా? అక్కడ జరిగే సైకిల్ పెర్ఫార్మెన్స్ చప్పట్లు కొడతావు కానీ ఆ ప్రభుత్వం చేసే మంచి పనులు మాత్రం చప్పట్లు కొట్టవే.
కొట్టను, ప్రశ్నిస్తా.
చూడలేరు, ఆస్తి విషయానికి వస్తే తల్లి లేదు చెల్లి లేదు, కేసు మనమే గెలవాలి. సజ్జలన్న వస్తాడు, సూట్ కేసు ఇస్తాడు.
ఏంటన్నా చెల్లెలు కేసు అని మాట్లాడుతున్నావు, బయట కూడా అదే టాక్ నడుస్తుందన్నా.
నా తల్లి విజయమ్మ నా చెల్లి దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒకటయ్యి మన ఎలక్షన్లో నాకు విజయం లేకుండా చేశారు. మరి ఇప్పుడు సరస్వతి పవర్లో వాటా కావాలంట, అది నా కష్టం.
కమిషన్లకు ఎగబడతావని తెలుసు కానీ కష్టపడతావని ఎప్పుడు తెలియదన్నా.
ఒక్కగానొక్క కొడుకుని నాకు వద్దురా రూపాయి, ఆస్తి లేకుండా చేస్తారా, ఒక రూపాయి కూడా లేకుండా చేస్తారా నా కాడ.
కమలా సార్.
నీకు రూపాయి లేదంటే ఆ మాట అంటే రూపాయి పాపాయిలాగా ఏడుతుందన్నా. ప్రపంచాన్నే కొనేంత కొట్టేసావు కదన్నా.
కంప్లీట్ నోటీసులో నా చెల్లె షీట్ అని రాపిచ్చా.
సిస్టర్ని చీటనం చేసావా? ఎంత చీప్ అన్నా నువ్వు. ఓ పని చేయి, ఆ కేజీఎఫ్లో హీరోలాగా ఆ డబ్బు బంగారం అంతా మూట కట్టుకొని సముద్రంలో దూకాయి, దరిద్రం వదిలిపోద్ది.